అయ్యోనివా నువ్వు అవ్వోనివా, తెలంగాణోనికి తోటి పాలోనివా, ఇసెట్టు రమ్మంటే ఇల్లంతా నాదంటావా, తిన్నింటి వాసాలు లెక్కెడతావా? అరే కిట్టిగా, ఏంద్రా నీ బాధ? ఏం బాధ నీది? శంభుగాని బాధనా, శంభుగాని శిష్యుని బాధనా? ఎవరిని కాపాడదామని డైవర్షన్ రాతలు రాస్తాను? బిడ్డ, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ జాగిరా అని రోత రాతలు రాస్తాను కదా. ఎస్ బిడ్డ, ఎన్నిసార్లు చెప్పాలి, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ సొత్తు, తెలంగాణ కోసం కొట్లాడిన కేసీఆర్ గారి సొత్తు, తెలంగాణ కోసం ఉద్యమం చేసిన ప్రతి ఒక్కరి తెలంగాణ ఇంటి సొత్తు తెలంగాణ. ఏం మాట్లాడతాను? రైతుల బాధ సోయుండది. రైతు బంధు రాకపోయినా రాయవు, రైతు భరోసా రాకపోయినా రాయవు, నీళ్ళు ఇయ్యకపోయినా రాయవు. కానీ బీఆర్ఎస్ పార్టీ మీద అవాకులు చెవాకులు ఆంధ్రా నుంచెల్లి వస్తున్న స్క్రిప్టులను నీ పేపర్ల రాస్తావు. అసలు నీ పేపర్కు నీకు వ్యాలిడిటీ అయిపోయిందన్న సంగతి ఇంకా గ్రహిస్తలేవు. బిడ్డ, పండబెట్టి తొక్కుతాం, నార తీస్తాం. తెలంగాణ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద రోత రాతలు రాత్తే. ఖబర్దార్ కిట్టిగా, ఒళ్ళు జాగ్రత్త, జర భద్రం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.